క్రీస్తుకు కృప ఏ కుటుంబం అనుకుంటుందో ఆయన ప్రతి వారిపై తన కృపను ఇవ్వటానికి ఇష్టపడుతున్నవాడు. ఆయన ప్రతి వారిని తన కటాక్షం కలగజేసేవాడు. ఆయన ప్రతి వారిని కూడా ప్రేమిస్తున్నవాడు. దేవుని యొక్క మాటను గైకొన్న ప్రతి వారిపై తన కనికరం నిలిపి ఉంచేవాడు. ఆయన శక్తిమంతుడు. ఆయన పరిశుద్ధమైన మాట గొప్పది. తన నామం ఘనమైనది. తన పరిశుద్ధమైన నామం అమూల్యమైనది. అందుకని ఆయన చదివిస్తున్న మాట బట్టి నాడు నేడు ఎకరెత్తుకున్న దేవుడు. సహోదరి సహోదర, కొన్నిసార్లు కొన్ని స్థితులు బట్టి బలహీనం అవుతుంటావు. కానీ ఆ బలహీనతను ఆధారం చేసుకుని ప్రభుకి విరోధంగా మార్చబడకూడదు. నీ కుటుంబం ప్రభుకి విరోధంగా మార్చబడకూడదు. నీ యవ్వన జీవితం ప్రభుకి విరోధంగా మార్చబడకూడదు. నీ ప్రవర్తన ప్రభుకి విరోధంగా మార్చబడకూడదు. ప్రభుకి విరోధమని మనం కలిగి ఉండకూడదు అనేది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. స్థలం వింటున్నావు కదా, దేవుడు మనం చూస్తున్నాడు. ఆయన మన ప్రేమించేవాడు. ఆయన మన త్రోసివేసినవాడు కాదు. ఆయన ప్రేమ మనతో ఉన్నది. ఆయన కటాక్షం మనతో నిలిచి ఉన్నది. ఆయన అమూల్యమైన ప్రేమతో మన కరుణించి కటాక్షిస్తున్నవాడు. నా సహోదరి సహోదర, బలహీనతనైన నేను అతిశయపడుతున్నాను. ఎందుకు? దేవుడు నాతో ఉన్నాడు. దేవుడు నా కుటుంబానికి వస్తున్నాడు, లేక నా జీవిత వ్యక్తిగతంగా నాతో మాట్లాడుతున్నాడని, ఆయన శక్తిని నాకు అనుగ్రహిస్తున్నాడు కనుక నా ప్రతి బలహీనతను తొలగిస్తున్నాడని ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు.